హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా మహిళలకైతే 1500 రూపాయల చొప్పున అయితే ఇవ్వనున్నారు. అయితే అందరికీ కాదనమాట. ఈ 4 పత్రాలు ఉంటేనే ఈ పథకానికైతే అర్హులని చెప్పేసి అన్నారు. సో ఆ పథకం ఏంటి, ఎవరికి వస్తుంది, ఏ డాక్యుమెంట్స్ కావాలో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. సో అంతకంటే ముందు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకైతే వెంటనే తెలియజేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మహిళలకు త్వరలోనే 1500 సాయం అని చెప్పేసి ఉంది. సో ముఖ్యంగా మనకి ఇక్కడ చూసుకుంటే ఏపీలో మహిళలకు నెలకు 1500 చొప్పున సాయం పంపిణీపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనమండలిలో కీలక ప్రకటన చేశారు. సో మనకి 18 ఏళ్ళ నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున ఏటా 18,000 అందిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే మహాశక్తి పేరుతో ఈ పథకం అమలు చేస్తామని చెప్పారు. అలాగే సాయం విషయంలో ఎవరికి అన్యాయం చేయమని, అలాగే విధి విధానాలు రూపొందించి త్వరలోనే పథకం అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మనకి 1500 త్వరలోనే విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. అంటే ఈ పథకం కింద మనకి ఇస్తామని చెప్పేసి అన్నారు కదా. సో మనకు తొందరలోనే ఈ పథకంపై అయితే కసరత్తు అయితే జరుగుతుంది. సో తొందరలోనే దీనికి అధికార ప్రకటన అయితే రావనుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇందులో మనకి ముఖ్యంగా డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. అందులో చూసుకుంటే రేషన్ కార్డు ఉండాలన్నమాట. ఈ అర్హులకి అయితే కావాలి కాబట్టి సో రేషన్ కార్డు కంపల్సరీ. అలాగే ఆధార్ కార్డు అయితే ఉండాలి. అలాగే ముఖ్యంగా చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అంటే మాత్రం ఖచ్చితంగా bank account Aadhaar card link అయి ఉండాలి. అలాగే మీ యొక్క ప్రజెంట్ ఫోన్ నెంబర్ ఏదైతే వర్కింగ్లో ఉందో దానికైతే లింక్ అయి ఉండాలన్నమాట. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కంపల్సరీగా ఉండాలి. ఒకసారి పథకం గురించి వివరాలు తెలిసిన తర్వాత ఇంకా ఏమన్నా పత్రాలు కావాలంటే ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ మీకు అప్డేట్ ఇస్తాను. అంటే ఎటువంటి పత్రాలు కావాలి ప్రతి కూడా మీకు చెప్పడం అయితే జరిగింది. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. So thanks for watching.